చార్ట్ని యూజ్ చేసి అయితే కటింగ్ చేస్తున్నాను. 14 ఇంచెస్ కాబట్టి 2.25 దగ్గర మనం మార్క్ అనేది చేసుకోవాలి. 36 divided by 6 plus 1 ఎంత? 7 ఇంచెస్. 7 ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది కూడా మనకి కటింగ్లోనే పోతుందండి. Hi, welcome to our channel Chinni Creations. ఈరోజు నేను మీకు pack neck blouse యొక్క బ్యాక్ పార్ట్ని ఏ విధంగా కట్ చేయాలన్నది చూపిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ మనం ఒక లైనింగ్ ఫ్యాబ్రిక్ని తీసుకుని ఐరన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇది కూడా ఏంటంటే ఫోల్డింగ్ మీద ఉండాలి. దీన్ని కింద హెచ్చుతగ్గులు లేకోకుండా ఒక మార్క్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పార్ట్ యొక్క ఫుల్ లెంత్ ఎంత అంటే 14 ఇంచెస్. 14 ఇంచెస్కి 1 ఇంచ్ యాడ్ చేసుకుని ఇక్కడ అనేది మనం మార్క్ చేసుకోవాలి. 15 ఇంచ్. ఇదే మార్కింగ్ని ఇంకొక సైడ్ను కూడా మనం మార్క్ చేసుకోవాలి. 15 ఇంచెస్. ఈ రెండు మార్కింగ్స్ని కూడా కలిపేసుకోవాలి. ఒక లైన్ గీస్తున్నాను. ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత అంటే 14 ఇంచెస్. 14 ఇంచెస్ని ఇది ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి మనం ఇక్కడ హాఫ్ అనేది మెజర్ చేసుకోవాలి. డివైడెడ్ బై 2 ఎంత? 7 ఇంచెస్. 7 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది మనం చేసుకుందాము. ప్యాక్ నెక్కి మనం ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మనకి ప్యాక్ నెక్ అంటే జీరో నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇది తీసుకున్న తర్వాత ప్యాక్ నెక్ ఏంటంటే షోల్డర్స్ అనేవి మనం డౌన్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. అదేంటంటే షోల్డర్ కరెక్ట్గా ఉన్న లెంత్లో మనకి భుజం లాస్ట్ భాగం అనేది ఉండదు, అది కొంచెం డౌన్లో ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ షోల్డర్ డౌన్ అనేది చేసుకుందాము. దీనికి వచ్చేసి మన దగ్గర ఫార్ములా చార్ట్ అనేది ఉంది. ఈ ఫార్ములా చార్ట్ని ఉపయోగించి మనమైతే షోల్డర్ డౌన్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ అనేది మనకి ఏ లెంత్లో ఉంది, 12 to 13 ఇంచెస్లో ఉంటే షోల్డర్ డౌన్ అనేది 1 ఇంచ్ తీసుకోవాలి. 13.25 to 14 inches ఉంటే 1.25. ఇదిగోండి, ఈ విధంగా షోల్డర్ లెంత్ ఎంత ఉంటే మనం ఎంత డౌన్ చేసుకోవాలన్నది ఇక్కడ పర్ఫెక్ట్గా నేను ఇచ్చాను. మన షోల్డర్ వచ్చేసి 14 ఇంచెస్ కాబట్టి 1.25 దగ్గర మనం ఒక మార్క్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి, స్ట్రైట్గా పెట్టుకుని 1.25 దగ్గర ఒక మార్క్ అయితే చేసుకోవాలి.
స్ట్రైట్గా లైన్ కూడా డ్రా చేసేస్తున్నాను. 1.25 ఏంటంటే 1 ఇంచుకి ఇదిగోండి హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఈ మధ్యలో ఉన్న సెకండ్ పాయింట్ అంటే 1 ఇంచ్ మీద 2 లైన్లు అనేది మనం తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసరికి నెక్ విడ్త్ అనేది ఒక ఫార్ములాని బేస్ చేసుకుని అయితే మనం ఈ చార్ట్ని రెడీ చేసాము. సో ఆ చార్ట్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను క్లియర్గా ఇంకొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈ చార్ట్ని యూజ్ చేసి అయితే కటింగ్ చేస్తున్నాను. 14 ఇంచెస్ కాబట్టి 2.25 దగ్గర మనం మార్క్ అనేది చేసుకోవాలి. నెక్ విడ్త్ అనేది 2.25 అంటే 2 ఇంచెస్కి 2 లైన్లు ఎక్కువ అనమాట. ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ లైన్ని ఈ లైన్ని క్రాస్గా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ హోల్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఆర్మ్ హోల్ కూడా మనం ఏంటంటే ఒక ఫార్ములా అన్నది యూజ్ చేస్తాము. మన కటింగ్ మొత్తం కూడా ఏంటంటే ఫ్యాషన్ డిజైనర్ ఏ విధంగా అయితే మీకు చార్ట్స్ని యూజ్ చేసి చెప్తారో అదేవిధంగా నేను కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చార్ట్స్ గురించి కానీ కటింగ్ గురించి కానీ నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేనైతే మీకు డౌట్ని క్లియర్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇది ప్యాక్ నెక్. ప్యాక్ నెక్ అన్న జీరో నెక్ అన్న ఒకటే అండి. ఏంటంటే నెక్కి ఇలా పట్టినట్టుగా ఉంటుంది. సో అది మీరు అర్థం చేసుకోవాలి. స్టిచ్చింగ్లో మీకు క్లియర్గా అర్థమవుతుంది డౌట్ ఉన్నట్టయితే. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ రౌండ్. చెస్ట్ రౌండ్ వచ్చేసి 36 అండి. 36కి మనకి ఇక్కడ ఏ లైన్లో వస్తుందో చూసుకుని ఆర్మ్ హోల్ ఎంత అన్నది మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి సెకండ్ లైన్లో ఉంది 36 అంటే chest divided by 6 plus 1 inch. 36 divided by 6 plus 1 ఎంత 7 ఇంచెస్. 7 ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. 7 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది మనం పైనుండి తీసుకోకూడదండి. ఇక్కడ మనం డౌన్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుండి మనం 7 ఇంచెస్ అన్నది మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా చూడండి, కరెక్ట్గా 7 ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ అయితే నేను డ్రా చేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మనం బ్లౌజ్ లెంత్ తీసుకున్నాము. బ్లౌజ్ లెంత్ 14 ఇంచెస్. 14 ఇంచెస్కి 1 ఇంచ్ యాడ్ చేసుకుని 15 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత మనం ఫుల్ షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకున్నాం. 14 ఇంచెస్ ఫుల్ షోల్డర్ ఉంటే దాంట్లో సగం వచ్చేసి 7 ఇంచెస్. 7 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాము. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే షోల్డర్ డౌన్ అనేది చేసుకున్నాము. షోల్డర్ డౌన్ అనేది చార్ట్ని యూజ్ చేసి 1.25 ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్ చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్ విడ్త్. నెక్ విడ్త్ అనేది రౌండ్ని బేస్ చేసుకుని ఉండిద్ది. అది కూడా నేను చార్ట్ని యూజ్ చేసి తీసుకున్నాను. ఇదిగోండి 2.25 ఇంచెస్ దగ్గర నేను మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని నేను క్రాస్గా లైన్ అయితే డ్రా చేసుకున్నాను. దాని తర్వాత ఏంటంటే ప్యాక్ నెక్ యొక్క ఆర్మ్ హోల్. ఆర్మ్ హోల్ అనేది నేను ఫార్ములాని యూజ్ చేసి తీసుకున్నాను.
36 divided by 6 plus 1 inch ఎంత అంటే 7 వచ్చింది. 7 ఇంచెస్ దగ్గర నేను అయితే ఒక మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ మార్కింగ్ అనేది తీసుకోవాలి. చెస్ట్ మార్కింగ్ అనేది ఏ విధంగా తీసుకోవాలనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితేనే మీకు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా క్లియర్గా అర్థమవుతుంది. అండ్ మీరు డిజైన్ చేసినా కూడా అంతే పర్ఫెక్ట్గా మీకు ఫిట్టింగ్ అనేది వస్తుంది. మన చెస్ట్ వచ్చేసరికి 36 ఇంచెస్కి మనం స్ట్రైట్గా బై 4 చేసేసుకుని అయితే వేసుకోకూడదు. ఇది వచ్చేసి జీరో నెక్ కాబట్టి ఏంటంటే మనకి బ్యాక్ సైడ్ మూమెంట్ ఎక్కువ ఉండిద్ది. అంటే మనం ముందుకి ఇట్లా జరిగినా కూడా మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కొంచెం లూజ్ లేకపోతే కరెక్ట్ చెస్ట్ తోటి మనం జీరో నెక్కి కానీ మార్కింగ్ చేసాము అంటే చెస్ట్ మార్కింగ్ అస్సలు ఫిట్టింగ్ అనేది ఉండదు. లూజ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ జీరో నెక్కి మనం లూజ్ ఎంత యాడ్ చేసుకోవాలంటే 2 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. చూడండి, 36 plus 2 38, 38 by 4 loose add చేసిన తర్వాత మాత్రమే మనం దీన్ని బై 4 చేసుకోవాలి. 9.5 వచ్చింది. ఈ 9.5ని మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, 9.5ని ఇక్కడ మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. మనం ఖర్చు కోసం 1.5 ఇంచ్ని నేను యాడ్ చేసుకుంటున్నాను. సో చెస్ట్ మార్కింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి విస్ట్ మార్కింగ్. ఇప్పుడు వచ్చేసి విస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. విస్ట్ మార్కింగ్ వచ్చేసరికి 30 ఇంచెస్. 30 ఇంచెస్ని మనం లూజులు అనేవి ఏమీ కూడా యాడ్ చేయక్కర్లేదు. నడుం దగ్గర లూజ్ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. So 30 inches divided by 4 7.5. 7.5 దగ్గర మనం ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాము. అదే 1.5 ఇంచ్ని మార్జిన్ కూడా మనం యాడ్ చేసుకున్నాం. ఈ రెండు మార్కింగ్స్ని అయితే మనం క్రాస్గా లైన్ అనేది గీసుకోవాలి. చెస్ట్ మార్కింగ్ అయిపోయింది, వేస్ట్ మార్కింగ్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ హోల్ని ఏ విధంగా డ్రా చేసుకోవాలి అన్నదైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఆర్మ్ హోల్ క్రాస్ మార్కింగ్ అన్నది చేసుకుందాము. ఏ విధంగా చేయాలన్నది ఇక్కడ నుండి స్ట్రైట్గా టేప్ని అయితే మనం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మిడిల్ పాయింట్ టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఈ మిడిల్ పాయింట్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి మనకి ఫ్యాబ్రిక్ ఎంత ఉంది, 7 ఇంచెస్ ఉంది. 7 ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుని మనం ఈ మిడిల్ పాయింట్ని అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి.
సేమ్ అదే లెంత్లో ఇక్కడ కూడా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. 6.5. ఇక్కడ 7 ఉంది. 7కి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుని మనం మార్కింగ్ అయితే చేసుకున్నాము. సేమ్ అదే కొలతని ఇక్కడ కూడా పెట్టుకున్నాము. ఇప్పుడు దీన్ని ఏ విధంగా మార్కింగ్ చేయాలన్నది చూద్దాము. ఈ లైన్స్ని మనం కలపడానికి మనం ఈ 6 నెంబర్ స్కేల్ని అయితే మనం యూస్ చేస్తాము. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ కొలతలు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ క్రాస్ మార్కింగ్ అనేది ఒకటి ఉంది. ఇక్కడ క్రాస్ మార్కింగ్ అనేది ఒకటి చేయాలి. ఈ క్రాస్ మార్కింగ్ వచ్చేసి బ్యాక్ సైడ్ 1 ఇంచ్ పెట్టుకోవాలి ప్యాక్ నెక్కి. అది కూడా మన 36 చెస్ట్ కొలతకైతే 1 ఇంచ్ ఇక్కడ మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి ఇక్కడికి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. అది కూడా ఈ లాస్ట్ సైడ్ని మనం ఇక్కడ పెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా పెట్టుకుని మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ నుండి మనం ఇక్కడికి మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు ఇది కొంచెం కిందకి ఇట్లా ఈ విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకుని ఈ రౌండ్స్ని మనం కలుపుకోవాలి. మనకి స్కేల్ ఎక్కడైతే ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుందో చూసుకుని మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి, కరెక్ట్గా సరిపోయింది కదా ఎడ్జెస్. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నెక్ డౌన్ అనేది తీసుకోవాలి. ఇది కూడా మనం చార్ట్ని యూజ్ చేసే తీసుకుంటాము. దీనికంటూ ఒక ఫార్ములా ఉందండి. ఆ ఫార్ములాని నేను డిస్ప్లేలో పైన వేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇక్కడ మనం ఏంటంటే నెక్ డౌన్ అనేది 1.25 అనేది మనం తీసుకోవాలి. 1.25 దగ్గర మనం మార్క్ చేసుకున్నాం. 1 ఇంచ్కి 2 లైన్స్ అనమాట. సేమ్ ఇక్కడ కూడా 1.25 దగ్గర మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక బాక్స్ని అయితే మనం డ్రా చేసుకుందాము. ఈ విధంగా మనం ఒక బాక్స్ని అయితే డ్రా చేసుకుందాము. మనకి బ్యాక్ సైడ్ మనం ఇలా కర్వ్ అనేది తీసుకున్నాం కదా, ఈ బ్యాక్ సైడ్లో ఏంటంటే కొంచెం లూజ్ అనేది మనకి యాడ్ అవుతుంది. మనం బ్యాక్ సైడ్ డాట్ అనేది వేయలేం కదా, సో అందుకని మనం ఏం చేయాలి అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఒక్కసారి మార్కింగ్ చేసుకుని ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా మనం ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇది కూడా మనకి కటింగ్లోనే పోతుందండి.
ఇది కూడా మనకి కటింగ్లోనే పోతుంది. ఇప్పుడు ఏంటంటే మనం హాఫ్ ఇంచు లెంత్ పెట్టుకుంటాం కదా, ఆ హాఫ్ ఇంచు అదే స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచు లెంత్ పెట్టుకుంటాం కదా, ఆ హాఫ్ ఇంచ్ అనేది ఒకసారి లైట్గా మనం మార్కింగ్ అనేది చేసుకుందాం. ఇది ఒరిజినల్, ఇది మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇది ఎక్స్ట్రా ఖర్చు. ఇది ఇప్పుడు ఇక్కడ నుండి బ్లౌజ్ అనేది మనకి స్టార్ట్ అవుతుంది. సో మనం ఈ నెక్ తీసుకోవడానికి మనం బాక్స్ని అయితే డ్రా చేసుకున్నాం కదా, దీన్ని మనం ఇక్కడ ఏ విధంగా టర్న్ అవుతుంది అనేది ఒక్కసారి మనం పెట్టుకుని రౌండ్ షేప్ వచ్చేలాగా మనం అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మనం అనేది మార్కింగ్ అయితే చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిందండి. ఈ బ్యాక్ పార్ట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను మీ డౌట్స్ని క్లియర్ చేస్తాను. అండ్ అలాగే చార్ట్స్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా కామెంట్స్లో తెలియజేయండి, చార్ట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. అండ్ మీకు అర్థమయ్యేలాగా ఇంకొక వీడియో చేయడానికి కూడా నేను ట్రై చేస్తాను. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.